Hi friends, welcome to our channel H R fashions and creatives. Friends, ఈ వీడియోలో బుట్ట హ్యాండ్స్, స్మాల్ స్మాల్ బుట్ట హ్యాండ్స్ అంటే puff sleeves ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దాం. చూడండి చూడండి మనము కుట్టేసుకున్న తర్వాత స్లీవ్స్ కోసం అంటే హ్యాండ్ కటింగ్ కోసం తీసుకుంటాం కదా క్లాత్. మనం నార్మల్ హ్యాండ్స్ అయితే ఇలా మడత పెట్టేసాం నాలుగు హ్యాండ్స్. కాకపోతే ఇది షార్ట్ హ్యాండ్స్, మనకి పొడవు కూడా ఎక్కువ కావాలి కాబట్టి చూడండి అదే హ్యాండ్స్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా నిలువుగా మడత పెట్టేసుకుని ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొడవు ఈ చివర్లో ఒకవేళ సమానంగా ఉంటే పర్వాలేదండి, ఒకవేళ సమానంగా లేకపోతే కనుక స్కేల్తో ఒక లైన్ వేసేసుకోండి చివర్లో సమానంగా రావడం కోసం. ఈ బుట్ట హ్యాండ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి అలా కట్ చేసుకోండి. చూడండి, మనకి హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఫస్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. చూడండి, పొడవు వచ్చేసి ఖర్చుతో కలిపి మార్క్ చేసుకోవాలి. ఎంత పొడవు వస్తే అంత దానికి ఒక ముప్పావు ఇంచు ఎగస్ట్రా యాడ్ చేసుకొని మార్క్ చేసేసుకుని ఇప్పుడు ఫస్ట్ మనం ప్రిల్స్ పెడతాం కదండి బుట్ట కోసం, దానికోసం అయితే నేనైతే ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఫైవ్ ఇంచెస్ దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు. ఫోర్ ఇంచెస్ దగ్గర అయితే కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పేసి నేను ఇక్కడ నాలుగు ఇంచులు అయితే పఫ్ కోసం అనేది మార్క్ చేస్తున్నా. చూడండి, దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో ఉన్నది ఓన్లీ పఫ్ కోసం మనం యూజ్ చేస్తాము ఈ క్లాత్ అనేది. తర్వాత ఇప్పుడు దానికి జాయింట్గా మనం నార్మల్ హ్యాండ్ ఎలాగైతే మార్కింగ్ చేస్తామో అలాగే మార్కింగ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి బుట్ట హ్యాండ్స్ అనేవి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ పొడవు మార్క్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు లూజ్ మార్కింగ్ చేసేసుకోవాలి. లూజు ఎంత కావాలంటే అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కింద వైపున లూజ్ మార్కింగ్ చేసేసుకోవాలి. అలా లూజ్ మార్కింగ్ చేసేసుకొని మనము ఖర్చు కోసం ఎగస్ట్రా రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచులు కానీ మనం బ్లౌజ్లో ఎంతైతే మార్క్ చేసుకున్నామో అంత ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొడవు మార్క్ చేసుకున్న దగ్గర అలాగా అటు సైడ్ వన్ ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు చంక డౌన్ కోసం మనం తీసుకున్న మార్కింగ్లో సగానికి మార్క్ చేసుకోవాలి. ఇలాగ అటు సైడ్ కూడా సగానికి ఇలా మనం ఎక్కడైతే ఎంత అయితే మార్క్ చేసామో అక్కడ మార్క్ చేసుకోవాలి. మనం కింద వైపున లూజ్ ఎంతైతే తీసుకున్నామో దానికి వన్ ఇంచ్ కలుపుకొని చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు ఇంచులు మార్క్ చేస్తే కనుక చంక డౌన్ అనేది ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసి చూడండి, ఒక లైన్ వేసేసుకుంటే మనము కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఒకటిన్నర ఇంచు మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి చంకలోతు మార్క్ చేసాం చూడండి, అక్కడికి ఇలా కారు షేప్లో నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు అక్కడ నుంచి ఎగస్ట్రా రెండు ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంది చూసారా. పొడవు మార్క్ చేసుకుంటాము, తర్వాత ఎంత కావాలో పప్పు కోసం అంత ఎగస్ట్రా మార్క్ చేసుకుంటాము. తర్వాత మనం నార్మల్ స్లీవ్స్ ఎలాగైతే మార్కింగ్ చేసుకుంటామో అలాగే మార్కింగ్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, తప్పకుండా చూడండి, నేర్చుకోండి. చూడండి, మనం పప్పు కోసం ఎంత అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా ఒక టక్స్ ఇచ్చేసుకుంటే కనుక మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. టైలరింగ్ వీడియోస్ అలాగే మగ్గం వర్క్ వీడియోస్ అన్నీ నా ఛానల్ అయితే అప్లోడ్ చేశానండి, తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా కొత్త వాళ్ళు కూడా నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. అలాగే చంకలో దగ్గర కూడా ఇలాగా ఒక టక్ పెట్టేసుకోవాలి. చూడండి, ఏ పీస్ కాపేసి ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. మనం పొడవు పెట్టిన దగ్గర మాత్రం మడతలాగే ఉండాలండి, చూసుకోండి. చూడండి, ఇలా దేనికి అది ఇలా ఓపెన్ చేస్తే మనకి హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. చూసారా ఎంత పొడవుగా వచ్చింది. ఈ మధ్యలో మనం ఫోర్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని చూడండి, అదంతా ఇలా పప్పులోకి వచ్చేద్దాం. ఇలా ప్రిల్స్ పెట్టి కుట్టుకుంటాం దాన్ని. అలా కుట్టుకుంటే మన నార్మల్ హ్యాండ్ వచ్చేసింది చూసారా. ఇలా కుట్టే ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆపోజిట్ కలర్ తీసుకోవాలండి ఈ పఫ్ స్లీవ్స్కి, అప్పుడైతే చాలా బాగుంటుంది. చూడండి, ఒకవేళ నార్మల్ ఈ నార్మల్గా ఒకేలా ఉన్న తీసుకున్నా కూడా పట్టి ఉంటుంది కదా, దానికి ఆపోజిట్ కలర్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా రెండు పీసులు మనము ఏదైతే పఫ్ స్లీవ్ కోసం ఉపయోగిస్తున్నామో ఆ క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా సరిపోయేలాగా అడ్జస్ట్ చేసుకొని ఏ పీస్కి ఆ పీస్ సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసేసుకొని ఇప్పుడు లైనింగ్ పీస్ని అండ్ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి మొత్తం. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉన్న ఎగస్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఆల్రెడీ బ్లౌజ్ పీస్ యాడ్ చేసాం కదా, ఒకవేళ ఈ మనం మార్క్ చేసిన టక్స్ కనిపించకపోతే మళ్ళీ ఇంకొకసారి ఆల్రెడీ లైనింగ్ మీద ఉంటుంది కాబట్టి ఈజీగానే మళ్ళీ ఇంకొకసారి టక్స్ పెట్టేసుకోవచ్చు.
పైన కింద కూడా ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. ఆ టక్ నుండి ఆ టక్ వరకు మనకి ప్రిల్స్ వచ్చేలాగా కుట్టుకోవచ్చు. చూడండి, మనం ఫోర్ ఇంచ్ మార్క్ చేసాం చూడండి, అదంతా మనకి ప్రిల్లోకి వచ్చేస్తుంది, బుట్టలాగా కుట్టుకోవచ్చు. ఇలా ఇలా చూడండి, ఇలా సమానంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకొని మొత్తం కుట్టుకోవాలి. కింది వైపున ఫస్ట్ కింది వైపున కుట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా సమానంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున కూడా మనము ఒకవేళ ఆపోజిట్లో కుట్టుకోవాలంటే ఆపోజిట్లో కూడా కుట్టుకోవచ్చు, లేదు కింద ఒకేలా కుట్టాం చూడండి ఆ సైడ్ అయినా కూడా ఒకే సైడ్ కూడా కుట్టుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎలాగైనా కుట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఆపోజిట్ వెర్షన్లో కుడుతున్నాను. చూసారా, కుట్టేసిన తర్వాత మనము నాలుగు నాలుగు ఇంచులు పెట్టాం చూడండి, అదంతా ఇలా ఫ్రిల్లాగా వచ్చేస్తుంది, ఇలా కుచ్చుల కింద వచ్చేస్తుంది. మిగిలిందంతా మనకి తర్వాత హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసాం చూడండి, అదంతా చూడండి హ్యాండ్లో వచ్చేస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్కి అటాచ్ చే ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చివరి వైపున మనకి ఆపోజిట్ కలర్తో ఒక పట్టీ అనేది వేసుకుంటే మాత్రం చూడడానికి సూపర్గా ఉంటుందండి. చూడండి, మన పట్టీ అనేది వన్ ఇంచ్ అయినా వేసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా వేసుకోవచ్చు. మీకు కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోండి, చిన్నగా ఒక లైన్ లాగా కావాలంటే లైన్లా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మడత పెట్టేసుకుని మనం పొడవు దగ్గర పొడవు దగ్గర మార్కింగ్ పెట్టుకున్న దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. మనకి కుచ్చులు పెట్టాం కాబట్టి మనం ఎక్కడైతే మార్కింగ్ తెలియదు కాబట్టి ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకుని టక్స్ ఇచ్చుకుంటే మనము ఈ షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, చివరి వైపున పట్టీ అనేది నేను యాడ్ చేస్తున్నా చూడండి. నేనైతే మూడు ఇంచులు తీసుకున్నా, మీకు ఇంకా చిన్నగా కావాలి అంటే ఇంకా తక్కువ కొలతతో తీసుకోవచ్చు. దానికి కూడా నేను లైనింగ్ పీస్ అనేది యాడ్ చేసేసానండి. లైనింగ్ పీస్ వేసి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. చూడండి, లోపల వైపు నుండి చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా లోపల వైపు నుండి ఇలా రెండు ఇలా వచ్చేలాగా పెట్టేసుకొని పావించి ఖర్చు పెట్టాం కదండి మనం హ్యాండ్కి, ఆ పావించి ఇక్కడ కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ షేప్ ఎంతైతే కావాలో ఆ లెంత్, ఆ పట్టీ లెంత్ ఎంతైతే కావాలో అంత మడత పెట్టేసుకోవాలి. ఇలా పైన కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఆ పట్టీని చూడండి ఇలా మనకి ఎంతైతే లెంత్ కావాలో అంత కుట్టేసుకొని లోపల ఖర్చు భాగాన్ని ఇలా పైన కవర్ చేస్తూ దానిపైన రెండు కుట్లు వేసేసుకుంటే మనకి పట్టీతో సహా బ్యూటిఫుల్ puff sleeves అనేది రెడీ అయిపోతాయి.
చూసారా చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మనకి వేరే కలర్ కానీ ఆపోజిట్ కలర్ కానీ చిన్న పట్టీలాగా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. నేను కొంచెం పెద్దది కావాలని చెప్పేసి వన్ ఇంచ్ ఉండేలాగా వేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న దాన్ని హ్యాండ్ బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, కుట్టేసిన తర్వాత మనకి ఇలా వచ్చేసింది పఫ్ స్లీవ్ అనేది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు షేర్ చేయడం ద్వారా కొత్త వారికి కూడా ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe and support my channel. Thank you.